M NEWS కి స్వాగతం. రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన కండవల్లి గాంధీ, బంటుపల్లి బాలు మాదిగ, జిల్లా MRPS ప్రధాన కార్యదర్శి వేమగిరి నాగరాజు మాదిగ, కత్తి సోమరాజు మాదిగ, కోరుకొండ మండల కన్వీనర్ ఉండవల్లి సత్యనారాయణ, సింధూరపు రవి మాదిగ, కో కన్వీనర్ మంచాల బాలాజీ మాదిగ, ధారా డేవిడ్ రాజు పాల్గొన్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ గ్రామంలో వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమం భాగంగా ఈ నెల 7వ తేదీన చలో హైదరాబాద్ కార్యక్రమానికి డప్పులతో హైదరాబాద్ వెళ్లేందుకు మాదిగ సోదరులను సిద్ధం కావాలని, వర్గీకరణ కోసం జరిగే పోరాటంలో మీ అందరి భాగస్వామ్యం కావాలని విజ్ఞప్తి చేశారు.
కత్తి సోమరాజు మాదిగా, కోరుకొండ మండలం MRPS MSP నాయకులతో ఈరోజు కోరుకొండ మండలంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏమనగా ఈ నెల 7వ తారీఖుని కృష్ణమాదిగ గారు లక్షలాది డప్పులు 1000 గొంతుకులతో, వేలాది గొంతుకులతో హైదరాబాద్లో మీటింగ్ పెట్టబోతున్నారు. ఈ నెల 7వ తారీఖున మేము ప్రతి గ్రామం వెళ్ళి మా సీనియర్ నాయకులు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు అందరూ కూడా మాకు పిలుపునివ్వడం జరిగింది. ఆ కార్యక్రమంలో కోరుకొండ మండలంలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రధానంగా కృష్ణమాదిగ గారికి పద్మశ్రీ రావడం కూడా మాకెంతో సంతోషం. ఎందుకనంటే కృష్ణమాదిగ గారు ఆరోగ్యశ్రీ కానిచ్చి గుండె జబ్బు పిల్లలకి ఆరోగ్యశ్రీ చేయాలని చెప్పేసి పోరాటం చేశారు. వికలాంగులకి 6000 పెన్షన్ రావాలని పోరాటం చేశారు. మన విద్యుత్ వికలాంగులకు కూడా అన్నగారు వాళ్ళందరి కోసం కూడా పోరాటం చేయడం జరిగింది. అందులోనే సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఆయన చేసిన పనులు గుర్తించి కృష్ణమాదిగ గారికి పద్మశ్రీ ఇవ్వడం జరిగింది. అదే కాలంలో రాష్ట్ర ప్రధాని గారికి అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదే క్రమంలో ప్రతి ఒక్కరు కూడా మీడియా మిత్రులకు కూడా ఈ సమాచారం ప్రతి ఒక్కరూ చూసేలాగా అందరికీ వెళ్ళాలని చెప్పేసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా మన చలో హైదరాబాద్ కార్యక్రమానికి ఈ నెల 7వ తారీఖు అందరూ ప్రతి ఒక్కరు కూడా డప్పుచ్చుకొని తరలి రావాలని మీ అందరికీ సారి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగనే మన కోరుకొండ కండవల్లి సత్యనారాయణ గారు, ఇలాగా మన బంటుపల్లి యేసు గారు, మన చిందూరు ప్రభు గారు, మన వేమగిరి నాగరాజు గారు, అలాగే మన బాలాజీ గారు, ఈ గాంధీ గారు కూడా ప్రతి ఒక్కరిని కూడా టచ్ చేసి ఈ నెల 7వ తారీఖుని హైదరాబాద్ తీసుకెళ్లే కార్యక్రమంలో మా అందరి కృషి జాతికి, మాదిగ జాతికి కాకుండా మాదిగ ఉపకులాలకు కూడా అందరికీ మేలు జరిగే కార్యక్రమంలో ఈ ప్రెస్ మీట్ అలాగా తెలుపుకుంటూ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించాలని, ఆ మీటింగ్ సక్సెస్ చేయాలని కోరుచున్నాం.
ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం లక్ష డప్పులు వేల గొంతుకులు ప్రోగ్రాం. ఎందుకనంటే ఎస్సీ వర్గీకరణ చేయాలని ఖచ్చితంగా చేస్తానని రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట తప్పకుండా ఎస్సీ వర్గీకరణ చేయాలని, ఆ చేస్తే సంతోష డప్పు, లేకపోతే వాళ్ళ చావు డప్పు కొట్టమని అన్నగారు పిలుపునివ్వడం జరిగింది. అదే క్రమంలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఒక కులం కాదు, ఎస్సీ బీసీ మైనార్టీలు అందరూ కూడా తరలి వస్తున్నారు. ఎందుకనంటే కృష్ణమాదిగ గారు ప్రతి ఒక్క వికలాంగులంటే మా మాదిగుల్లో లేరు, ఆరోగ్యశ్రీ వచ్చిందంటే మా మాదిగులు లేరు, ప్రతి అన్ని కులాల్లో ఉన్నారు. కృష్ణమాదిగ గారు పోరాట ఫలితం అన్ని వర్గాలకి అందరికీ న్యాయం చేయాలని ఈ పిలుపునివ్వడం జరిగింది. అందులోనే ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి అందరికీ విన్నపం చేయడం జరుగుతుంది.
మందాకృష్ణ గారు పిలుపునిచ్చారు. మహాత్ముడు మందకృష్ణ మాదిగ గారు, అలాగే పద్మశ్రీ అవార్డు పొందిన గ్రహీత మందకృష్ణ మాదిగ గారు. మరి ఈరోజు మేము గ్రామ గ్రామాలు తిరుగుతున్నామంటే మందకృష్ణ గారి దయ వల్లే. మరి మేము ఏదైతే మందకృష్ణ గారి ఆశయాలు ఏదైతే ఉన్నాయో దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి మరి మాకు మందకృష్ణ గారు పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఎస్సీ వర్గీకరణ గురించి మరి అన్నగారు అనేక రాత్రులు నిద్రలేని రోజులు గడిపారు. అది ప్రతి గ్రామంలో కూడా తెలిసిన విషయమే. కానీ మాదిగపల్లి అంతా నిద్రపోతుంది. అయినా కూడా ఇప్పటికైనా సరే మేల్కొని చలో హైదరాబాద్ కార్యక్రమానికి వేల గొంతులు లక్ష డప్పులతో హైదరాబాద్ మారు మోగేలా మోగాలని చెప్పేసి మేము ఈ కోరుకొండలో మరి ప్రతి నాయకుల్ని, పార్టీ నాయకుల్ని, మరి కార్యకర్తల్ని, మరి మాదిగ సోదరులు ఉపకులాలని అందరిని కలుపుకొని మేము రాత్రిపూట ప్రతి గ్రామానికి వెళ్ళి ఈ యొక్క సందేశాన్ని ఇచ్చి
ఎంఆర్పిఎస్ జిల్లా నాయకులు ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య కారణం ఏంటంటే లక్ష డప్పులు వేల గొంతుకల సభ, ఈ యొక్క సభను విజయవంతం చేయడం కోసం మందకృష్ణ గారి పిలుపు మేరకు ఎస్సీ వర్గీకరణ సాధనకై 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో సుప్రీంకోర్టు తీర్పిచ్చినప్పటికీ రేవంత్ రెడ్డి గారు చేస్తున్న వర్గీకరణ కుట్రలు పన్నుతున్నారు చేయకూడదని, వర్గీకరణ సాధించుకునే దిశగా ఈ లక్ష డప్పులు వేల గొంతుకలతో ఫిబ్రవరి 7న విజయవంతం చేయాలని.
ఫిబ్రవరి 7వ తారీఖున అన్నగారు ఏ పిలుపు అయితే ఇచ్చారో ఆ పిలుపు మేరకు మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఆ ప్రెస్ మీట్ పెట్టిన విధంగానే సభను విజయవంతం చేయడం కూడా జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే 1,00,000 డప్పులు 1000 గొంతుకులు, దాంతోపాటు ప్రతి మాదిగ బిడ్డ కూడా ప్రతి ఇంటి నుంచి తరలి రావాలని చెప్పి మేము ఈ రోజున ఈ సభాముఖం పిలుపునివ్వడం జరుగుతుంది. దీన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి వారికి మనవి చేసుకుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.